ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి తెలంగాణలో ఉద్యోగులకు సంబంధించి పూర్తి సమాచారం వచ్చాకే తదుపరి చర్యలు తీసుకుంటాం. జీవో మూడు వందల పదిహేడు బాధిత ఉద్యోగుల వినతులపై ఉపసంఘం నిర్ణయం. ప్రభుత్వ శాఖల్లో జీవో మూడు వందల పదిహేడు కేటాయింపుపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్న ప్రభుత్వానికి అందిన వినతులపై పరిష్కారం ఇంకా కొలిక్కి రాలేదు. ఈ సమస్య పరిష్కారానికి ప్రభుత్వం ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం మనకు సచివాలయంలో సమావేశమైంది. దామోదర్ రాజనరసింహ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. మూడు వందల జీవో మూడు వందల పదిహేడుపై ఉద్యోగులు ఇచ్చిన వినతులకు సంబంధించి పలు శాఖల నుంచి సమాచారం రాకపోవడం వల్ల ఉపసంఘం తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. శాఖల వారీగా సమాచారం తెప్పించాలని, యుద్ధ ప్రాతిపదికన ఈ ప్రక్రియలు పూర్తి చేయాలని చెప్పారనమాట. సో మొత్తం మీద చూసుకుంటే జిల్లాల వారీగా ఉద్యోగుల సర్వీసు పదోన్నతుల అంశాలను పరిగణలోకి తీసుకొని మూడు వందల పదిహేడు జీవో సమస్యలను పరిష్కరించాలని ఉపసంఘం ప్రాథమికంగా నిర్ణయించిందనమాట. ప్రభుత్వ శాఖల నుంచి పూర్తి స్థాయి సమాచారం వచ్చిన తర్వాతే తదుపరి చర్యలు తీసుకోగలమని మంత్రులు అయితే వ్యక్తం చేశారు. సో ఈ విధంగా మనకు సంబంధించి ఉద్యోగులకు సంబంధించి సో అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది తెలంగాణలోని. సో ఇది మనకు అప్డేట్. లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.